హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nenu me saikishore. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఈ వీడియో వచ్చేసి మొన్న శివరాత్రి అయింది కదా, సో ఆ నెక్స్ట్ డే వీడియో అనమాట. వీడియో అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అయిపోయింది. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మా బుడ్డోడికైతే బొమ్మలు కొందాము అని చెప్పేసి వెళ్తున్నాము. సో చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మా ఇంటి దగ్గర తిరునాళ్ళు అనేవి చాలా బాగా జరుపుతారు శివరాత్రికి అని చెప్పేసి. సో ఆ తిరునాళ్ళు అనేవి ఎలా జరుగుతాయి అనేసి నేనైతే లాస్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి ఓపెన్ చేసి చూసేయండి. సో లేదంటే ఈ వీడియో లాస్ట్లో అయితే స్క్రీన్ మీద యాడ్ చేస్తాను, సో అక్కడైనా ఓపెన్ చేయొచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి తిరునాళ్ళన్నీ కూడా అయిపోయాయి కదా, ఇంకా ఎక్కడివక్కడ అయితే సర్దేస్తున్నారనమాట, పంపించేస్తున్నారు. సో మా ఏరియాలో తిరునాళ్ళకి బాగా ఫేమస్ ఏంటంటే ప్రభలు అనమాట. సో చూస్తున్నారు కదా, సో ఒక్కొక్కటి కూడా అరవై డెబ్బై అడుగులు ఉంటుంది. సో ఇంత ఎత్తైన ప్రభని సో స్వామివారి కొండ చుట్టూ తిప్పాలంటే ఏదో ఒక ట్రాక్టర్ కానీ, సో ఏదో ఒక మోటార్స్ ఉంటాయి కదా, సో అలాంటివి వాటితో తిప్పుతారు అనుకోవచ్చు. కానీ అలాంటివి ఏమీ కాదండి, ఎడ్ల బండి మీద ఇవి స్వామివారి కొండ చుట్టూ అయితే తిప్పుతారనమాట. సో మీకు ఇప్పుడు ఈ వీడియోలో కనపడుతుంది చూడండి, అసలు ఎంత బాగా తిప్పుతారంటే సో ఆశ్చర్యం అదే అనమాట. ఇంత ఎత్తైన ప్రభని సో ఎలాంటి మోటార్ సహాయం లేకుండా ఎడ్ల బండి మీద తిప్పుతున్నారంటే ఒకసారి మీరు కూడా చూసేయండి. సో అంటే అంత హైట్ ఉండి అంత బరువు ఉండి ఎడ్ల బండి మీద చూ తీసుకొస్తామంటే అసలు మామూలు విషయం కాదనమాట. సో చూస్తున్నారు కదా, పాపం ఇవైతే అలసిపోయినట్టున్నాయి. మాకు శివరాత్రి రోజు so night twelve twelve thirty one ఆ టైంలో బయలుదేరుతాయి అనమాట. ఇవన్నీ కూడా దగ్గర దగ్గర ఒక అరవై డెబ్బై ప్రభలేమో ఉంటాయి అనుకుంటా. సో నాకు అంతగా తెలీదు, సో నేను కొన్ని అనుకుంటున్నాను. సో ఇంకా అన్ని ప్రభల్ని ఇలానే కొండ చుట్టూ స్వామివారి కొండ చుట్టూ అయితే తిప్పుతారనమాట. సో చూస్తున్నారు కదా, అలా నైట్ స్టార్ట్ అయ్యి మళ్ళీ మార్నింగ్ ఎప్పుడు కూడా ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా ఇదంతా కూడా కంప్లీట్ అయిపోయేది. కాకపోతే ఈసారి ఏంటంటే టెన్ థర్టీ లెవెన్ అవుతున్నా కూడా ప్రభలు అనేవి తిరిగి వస్తూనే ఉన్నాయన్నమాట. అంటే మేము ఎప్పుడు వెళ్ళినా నైన్ నైన్ థర్టీ ఆ టైంలో వెళ్ళేవాళ్ళం అనమాట, మార్నింగ్ టైంలో. సో అప్పటికి నేను ఒకటో రెండో చూసేదాన్ని. సో ఎప్పుడు వెళ్ళినా కూడా. ఈసారి ఏంటంటే మేమే వెళ్ళడం చాలా లేట్గా వెళ్ళాము, టెన్ థర్టీ ఆర్ లెవెన్ అయిపోయింది మేము అక్కడికి వెళ్ళేసరికి. సో అప్పటికి కూడా ప్రభలు చాలా తిరిగి వస్తున్నాయి. నేనైతే దగ్గర దగ్గర ఒక ఆరో ఏడో చూశానన్నమాట. సో ఇంకా వెళ్ళవలసినవి చాలా ఉన్నాయి. ఈసారి మరి లేట్గా బయలుదేరినాయో లేదంటే మరి లేట్ అయిందో తెలియదు కానీ సో ఈసారి అయితే చాలా లేట్ అయిపోయింది. అప్పటికి కూడా ప్రభలు చాలా వస్తున్నాయి. సో నేనైతే కొన్ని వరకే తీసాను అనమాట. సో ఏంటంటే నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, సో ఎడ్ల బండి మీద ఎలా తీసుకెళ్తారు అని చెప్పేసి, అది చూపిద్దామని ఈ వీడియో అయితే తీయడం స్టార్ట్ చేశాను. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా శివరాత్రి మార్నింగ్ నుండి, సో మార్నింగ్ కూడా కాదు అంతకు ముందు నైట్ నుండి, సో మళ్ళీ శివరాత్రి అయిన నెక్స్ట్ డే ఈ మధ్యాహ్నం వరకు కూడా సో అవన్నీ కూడా జరుగుతూనే ఉంటుందన్నమాట ఈ రోడ్డు అంతా కూడా. సో చూస్తున్నారు కదా. ఇంకా మేమేంటంటే ఎప్పుడు బొమ్మలు కొనాలన్నా సరే మేము తిరునాళ్ళ టైంలో తీసుకోమన్నమాట. ఆ రోజు నైట్, ఎందుకంటే అసలు చాలా రష్గా ఉండిద్ది అదంతా కూడా. సో తీసుకోవాలన్నా కూడా కుదరదు. ఇంకా అందుకని చెప్పేసి మేము ఎప్పుడు కూడా ఇలానే శివరాత్రి అయిన నెక్స్ట్ డే వెళ్ళేసి బొమ్మలు ఏమన్నా కొనుక్కోవాలన్నా, సో ఇంట్లోకి ఏమైనా చిన్న చిన్న డెకర్కి కొనుక్కోవాలన్నా, సో అలా నేనైతే మళ్ళీ నెక్స్ట్ డేనే వెళ్తానమాట. సో ఎలానో ప్రభలు కూడా చూస్తానికి బాగుంటాయి కదా, సో అవి చూసినట్టుంటుంది, ఇవి కూడా కొన్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి వెళ్తాము. ఇంకా ఇక్కడైతే మా బుడ్డోడు కొనడం స్టార్ట్ చేశాడు. సో ఇది వచ్చేసి ఫస్ట్ బొమ్మ అంట. ఇంకా నార్మల్గా ఏంటంటే మా వాడు వాడి దగ్గర ఉన్న వస్తువులు కాకుండా సో ఏదన్నా లేనిది తీసుకుంటాడు. సో అదొకటి నచ్చింది అనమాట మా వాడి దగ్గర. అంటే ఉన్నవి కొంచెం పాడైపోయినా సో ఏదన్నా అయినా సో ఏదో ఒకటి ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ అలాంటిది ఉన్నా తీసుకోడు అనమాట. సో విరిగితే విరిగింది అని వదిలేస్తాడు. సో ఇంకా అవి కాకుండా ఏదైనా కొత్తది తీసుకుందామని ట్రై చేస్తాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, ఈ పిల్లి బొమ్మ ఒకటి తీసుకున్నారనమాట. ఇది వచ్చేసి మనం ఏం వాయిస్ చెప్తుంటే సో అదే మళ్ళీ మనకి రిటర్న్ చెప్తుంది. సో ఇదివరకు ఫోన్లో వచ్చేది కదా, సో గేమ్ లాగా అదా అలా అనమాట. సో ఇంకా ఇక్కడ మా వారైతే చెక్ చేస్తున్నారు అది పనిచేస్తుందా లేదా అని చెప్పేసి. అది మరి ఫైవ్ హండ్రెడ్ పెట్టి కొంటున్నామంటే మరి అది చెక్ చేయాలి కదా, అది పనికొస్తుందో లేదో అని చెప్పేసి. కాకపోతే ఏంటంటే అక్కడ మేము కొన్నప్పుడు అది సరిగ్గా వాయిస్ అనేది మనం చెప్పింది రిటర్న్ చెప్పట్లేదు. సో ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడితే బాగానే ఉంది. ఒకవేళ మేము అనుకున్నాము అక్కడ సరిగ్గా చెప్పట్లేదు కదా, ఇంటికి వచ్చాక బాగోపోతే మళ్ళీ రిటర్న్ ఇచ్చేద్దాంలే అనుకున్నాం కానీ సో ఇంటికి వచ్చాక బాగానే పనిచేసింది. సో ఇంకా అక్కడ ఆ రెండు అయితే తీసుకున్నాము. ఇంకా మళ్ళీ ఇంకా ఉంటాయి కదా కొన్ని కొన్ని ఏమైనా తీసుకుందాంలే అని చెప్పేసి అన్నీ కూడా చూస్తున్నాడు మా వాడైతే. సో వాడి దగ్గర ఏం లేదా అది తీసుకుందామని. ఇంకా నేనైతే నా పనిలో ఉన్నానన్నమాట. సో ప్రభలు ఎక్కడ కనపడతాయా, ఎక్కడ వీడియో తీద్దామా అన్నట్టుగా. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇంకా కొండ చుట్టూ తిరగాల్సినవి అనమాట. సో మేము అటు కూడా వెళ్ళాము, అసలు చూద్దాము ఇంకా ఉన్నాయా లేదా అని చెప్పేసి. కాకపోతే ఇంకా ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా శివయ్య. సో ఇవన్నీ కూడా మనకి ప్రభ ముందు ఇలా చిన్న చిన్నగా అయితే అన్నీ కూడా డెకర్ చేస్తారు. సో అవి చాలా బాగుంటాయి. నేనైతే అసలు చాలా మిస్ అయ్యాను, ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు ఒక మూడో నాలుగో చూసాను అంతే. సో ఇంకా ఇలాంటివి అయితే చాలా పెట్టారు. ఇంకా అవన్నీ అయితే నేను వేరే వాళ్ళ వీడియోస్లో చూడడం తప్పితే సో రియల్గా అయితే అక్కడ నాకు కూడా కనిపించలేదు. అంటే తర్వాత ఏమైనా పెట్టారేమో, మేము ఎందుకంటే కొంచెం ఎర్లీగా వెళ్ళి వచ్చేసామన్నమాట తిరునాళ్ళకి ఈవినింగ్ టైంలో. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా స్వామివారి కొండ చుట్టూ తిరిగేసి వచ్చేసాయి. సో అవన్నీ కూడా ఇంకా ఎక్కడ స్టార్ట్ చేశారో మళ్ళీ అక్కడే తీసుకొచ్చి పెట్టేస్తారనమాట.
తిప్పిన తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి బొమ్మలు అయితే చాలానే ఉన్నాయి. ఇంకా షాప్స్ అలాంటివి ఏమీ తీయలేదు. ఈవినింగ్ వరకు కూడా అలానే ఉన్నట్టున్నాయి. సో ఎందుకంటే ఈవినింగ్ మళ్ళీ మా వాళ్ళు వెళ్ళారనమాట. సో ఇంకా అలానే ఉన్నాయంట. ఇంక ఈసారి బొమ్మలు అయితే చాలా తక్కువే కొన్నామండి, ఎందుకంటే చెప్పాను కదా, సో వాడి దగ్గర లేనివే తీసుకొచ్చుకున్నాడు. సో ఆ క్లే ఒకటేను, పిల్లి బొమ్మ ఒకటి ఉంది కదా, సో ఆ రెండు తీసుకున్నాడు అనమాట. ఇంకా నేనేంటంటే కొన్ని ఫ్లవర్ వాజులు ఉంటాయి కదా, సో అవి తీసుకున్నాను అనమాట. ఇంట్లో కొన్ని ఎప్పుడో మా బాబు పుట్టినప్పుడు అనుకుంటా సేమ్ ఇలానే తిరునాళ్ళలో మా వారు తీసుకొచ్చారు అప్పుడు. సో మా బాబు ఫోర్ మంత్స్ బేబీ అప్పుడో ఎప్పుడో అప్పుడు నేను వెళ్ళలేదనమాట, అప్పుడు తెచ్చాడు. సో అవన్నీ కూడా కొంచెం పాడైపోయాయి. ఇంకా అవన్నీ తీసేసి కొత్తవి పెడదాంలే అని చెప్పేసి కొన్ని అయితే తీసుకొచ్చాను నేను కూడా. సో ఇంకా మా తిరునాళ్ళు అయితే మేము కొన్న బొమ్మలు డెకర్కి సంబంధించినవి ఇవే అనమాట. సో పిల్లి బొమ్మ అయితే చాలా బాగా పనిచేసింది, బాగుంది కూడా. సో వాయిస్ సేమ్ మనకి ఫోన్లో అయితే ఇదివరకు నేను బాగా ఆడేదాన్ని. సో ఆ గేమ్ వచ్చేసి సో నాకు బాగా నచ్చేదనమాట. అది మళ్ళీ రియల్గా మా బుడ్డోడైతే బొమ్మ కొనుక్కున్నాడు, సేమ్ అలానే చెప్తుంది అన్నీ కూడా. సో కదలడం ఒక్కటే కదలట్లేదు కానీ సో అంతా వాయిస్ అంతా కూడా అలానే చెప్తుంది. బొమ్మ అయితే బాగుంది. సో ఫైనల్గా ఫోర్ హండ్రెడ్కో ఏమో ఇచ్చాడు అంతే, హండ్రెడ్ రూపీస్ తగ్గించాడు అనుకుంటా, ఫైవ్ హండ్రెడ్ చెప్పి. సో ఇంకా పిల్లలు అడిగింది కొనకపోతే వాళ్ళు ఊరుకోరుగా ముందు, సో వాళ్ళ కోసమైనా తీసుకోవాలి. సో అందుకని చెప్పేసి తీసుకున్నాము. సో అదండి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. సో అలానే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోకి ఒక బూస్టర్ లాగా యూజ్ అవుతుంది. ప్లీజ్ మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఉంటాను మరి, మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.